హలో అండి, అందరికీ నమస్తే. అమ్మవారికి పెట్టే ప్రసాదాలలో పూర్ణాలు ఒకటి కదండి. పూర్ణాలు చేసేటప్పుడు ఆయిల్లో చిట్లిపోతాయేమో అని చాలామంది భయపడుతుంటారు కదండి. ఇలా డీప్ ఫ్రై లేకుండా చాలా సింపుల్గా ఎవరైనా పూర్ణాలని ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక గ్లాస్కి మినపప్పు తీసుకోవాలి. అదే గ్లాస్కి ఒక గ్లాస్కి బియ్యం తీసుకోవాలి. రెండింటిని ఒక రెండు సార్లు బాగా వాష్ చేసుకొని సరిపడా వాటర్ వేసుకొని ఒక నాలుగు నుంచి ఐదు గంటలు నానబెట్టుకోవాలి. టైం లేదు అనుకుంటే మూడు గంటలు నానబెట్టుకున్నా సరిపోతుంది. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని దానిలోకి ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు శనగపప్పు తీసుకోవాలి.
ఒకసారి
బాగా కడుక్కొని ఒక అరగంట నానబెట్టుకోవాలి. టైం ఉంటే ఎక్కువ కూడా నానబెట్టుకోవచ్చండి. ఇలా నానిన పప్పుని కుక్కర్లో వేసుకొని సరిపడా వాటర్ వేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడికించుకోకూడదండి, కొంచెం పలుకుగా ఉండేలాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న పప్పుని వాటర్ మొత్తం పోయేలాగా డ్రై చేసుకోవాలి. అంటే హోల్స్న ఒక గిన్నెలో కానీ స్ట్రైనర్లో కానీ వేసుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మందంగా ఉన్న ఒక ప్యాన్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుకి తురిమిన బెల్లాన్ని కొలతగా తీసుకొని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి.
ఇలా
కొన్ని వాటర్ వేసి మనం బెల్లం కరిగించుకున్నట్టయితే పాకం ఎలా వచ్చింది అన్న డౌట్ లేకుండా బెల్లం మొత్తం కరిగిపోయి ఇలా పొంగుతూ బుడగలు వచ్చినప్పుడు మనకు రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడు ఒక టీ స్పూన్కి ఇలాచీ పొడి, ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పప్పు మిశ్రమాన్ని దీంట్లో వేసుకొని బెల్లంలో మొత్తం కలిసిపోయేలాగా ఇలా కలుపుకోవాలి. రెండు నుంచి మూడు నిమిషాలలో మొత్తం పాకం అంతా దగ్గర పడిపోయి మనకి ముద్దలాగా ఫామ్ అవుతుందండి. అలా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. చూడండి, దగ్గర పడిపోయింది. ఒకసారి కొంచెం పిండిని తీసుకొని మనం చేతిలో ప్రెస్ చేసినట్టయితే ఉండలాగా ఫామ్ అవుతుందండి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా చేసుకునే టైంలో కలుపుతూనే ఉండాలండి. ప్యాన్ కూడా మందంగా ఉన్నట్టయితే మనకి మాడిపోకుండా పర్ఫెక్ట్ పూర్ణం పిండి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా మినప్పప్పు బియ్యాన్ని, దాన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బ్యాటర్ని మరీ లూజ్గా చేసుకోకుండా ఇలా మనం ఫింగర్తో పిండి తీసినప్పుడు వేలికి పిండి పట్టుకునేలాగా ఉంటే సరిపోతుంది. దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని రెడీ చేసుకోవాలి. తర్వాత మనం పొంగనాలు వేసుకునే ప్యాన్ ఉంటుంది కదండి, అది స్టవ్ పైన పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. మనం స్టఫింగ్ రెడీ చేసుకున్నాం కదండి, దాంతోనే చిన్న చిన్న బాల్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ ఉండని ఇలా మినప్పిండిలో వేసి ఇలా కోట్ చేసి పొంగనాల ప్లేట్లో ఇలా వేసుకోవాలి. ఇలా స్టఫింగ్ మొత్తం పిండిలో మునిగేలాగా స్పూన్తో తిప్పుతూ కంప్లీట్గా కోట్ అయ్యేలాగా తీసుకొని ఇలా వేసుకోవాలి. అన్ని పూర్ణాలని అదేవిధంగా వేసుకోవాలి.
చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనం poornalu ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు చిట్లుతాయేమో, ఆయిల్ అంతా పాడైపోతుందేమో, సరిగా రావేమో అని భయపడుతుంటాం కదండి. ఇలా చేసినట్టయితే పర్ఫెక్ట్గా పూర్ణాలను చేసుకోవచ్చు. కావాలంటే ఇంకాస్త ఆయిల్ ఎక్కువ వేస్తే చాలా బాగా ఉంటుంది. చూడండి, రెండు వైపులా ఇలా కాల్చుకోవాలి. పర్ఫెక్ట్గా వచ్చాయి కదండి. మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు ఏ విధంగా అయితే టెక్స్చర్ ఉంటుందో అదే విధంగా ఉంటుందండి. పైన క్రిస్పీ, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి.
గా.
మనం నార్మల్ poornalu చేసినప్పుడు ఏ విధమైన టేస్ట్ ఉంటుందో అదే విధంగా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఇంకొంచెం ఆయిల్ ఎక్కువ వేసి కాలుస్తున్నాను. టేస్ట్లో మాత్రం ఏమాత్రం తేడా ఉండదండి. మనకి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. పూజ చేస్తున్నప్పుడు చాలా హడావిడి ఉంటుంది కాబట్టి poornalu చిట్లిపోతాయేమో హడావిడిలో అని భయపడుతుంటాం కదా. ఈసారి ఇలా చేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. ఎంతో టేస్టీ అయినా అండ్ చాలా ఈజీగా తక్కువ టైంలో డీప్ ఫ్రై కూడా లేకుండా ఈ టేస్టీ రెసిపీని ఎంజాయ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయకుండా మాత్రం వెళ్ళకండి. ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.